YSM news కి స్వాగతం. ఆగని మాజీ యూనియన్ బ్యాంక్ మేనేజర్ దావులూరి ప్రభావతి ఆగడాలు. దోనవల్లి వెంకట్రావు అనే వ్యక్తిని వాటర్ ట్యాంక్ వద్ద కట్టేసి తన తండ్రి తనయుడితో కలిసి కొట్టిన దావులూరి ప్రభావతి. నూజివీడు మండలం మర్రిబంధం గ్రామంలో జరిగిన ఘటన. ఒక వ్యక్తిని కొట్టి తనను కొడుతున్నారంటూ 112కి కాల్ చేసి పోలీసులను తప్పుదోవ పట్టించి స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేసి హాస్పిటల్లో జాయిన్ అయిన దావులూరి ప్రభావతి. వ్యక్తిని కట్టేసి కొడుతుండగా ఫోన్లో చిత్రీకరించిన వీడియోలు వైరల్ అవుతున్న వైనం. అపస్మారక స్థితిలో ఉన్నటువంటి దోనపల్లి వెంకట్రావును 108లోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్న వైద్యులు రాడ్డు కర్రలతోటి తీవ్రంగా గాయపరిచారు. మాకు న్యాయం చేయాలి అంటూ వాపోతున్నటువంటి దోనపల్లి వెంకట్రావు భార్య, కొడుకు.
పక్క తిరగండి.
ఇంటి పేరేంటి మేడం?
దోనవల్లే.
దోనవల్లి వెంకటేశ్వరరావు.
వెంకట్రావు అండి.
వెంకట్రావు.
ఏం జరిగిందండి వెంకటేశ్వరరావు? వెంకటేశ్వర ఏం జరిగింది?
సర్లే, పంపిస్తాను అయితే మనిషిని.
అదే తెచ్చుకుంటుందిగా. ఏమన్నా కొట్టారా? మాట్లాడతారు, చెప్పగలుగుతారా?
గట్టిగా నొక్కేశారు.
చెప్పండి.
నా పేరు లక్ష్మీ మనోహరి. నా భర్త వెంకట్రావు. మామూలుగా ఆయనకి దెబ్బలు తగిలినాయి అని చెప్పి, బాగోలేదని చెప్పి ఎవరో ఫోన్ చేశారు. ఫోన్ చేసేసరికి నేను ఇంటికి వచ్చేసరికి తను నీళ్ళు ఆ ఇంటి దగ్గర ఎవరం లేము, నీళ్ళు వదలటాకని చెప్పేసి ట్యాంక్ దగ్గరికి వెళ్తే ట్యాంక్ ముందు దావులూరి ప్రభావతి, దావులూరి రంగారావు, దావులూరి ప్రభుకుమార్ అనే ముగ్గురు కలిసి నా భర్త మీద ఇది చేశారని చెప్పి ఎవరో ఫోన్ చేశారు. రాడ్లు పెట్టి కొట్టి కత్తితో నరికారని చెప్పేసి అన్నారు. ఈయన స్పృహ లేకుండా అయిపోయారు.
నేను మామూలుగా హాస్పిటల్కి 108లో తీసుకుని వచ్చాను. నాకు న్యాయం కావాలి. పాత కక్షలన్నీ మనసులో పెట్టుకుని నా ఫోన్ తీసుకుని ఫోన్ అంతా పగలగొట్టి ఆయన్ని నీ వీడియోలు ఏమున్నాయో చూపించమని చెప్పేసి బాగా కొట్టారంటండి. నిన్ను చంపేస్తారా అని చెప్పేసి బాగా మనిషిని పీక మీద కూర్చుని పీక నొక్కారు. బాగా దెబ్బలు తగిలినాయి. నాకు న్యాయం కావాలి. నేను నా భర్తకు న్యాయం నేను చెప్పలేను.